దశావతారాల నుండి మనం నేర్చుకోవలసిన జీవిత పాఠాలు. మత్స్య అవతారం. చేప నీటిలో ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొని ఎలాగైతే ఈదుతుందో, మనిషి కూడా జీవితంలో ప్రతికూల పరిస్థితులు ఎదురైనప్పుడు ధైర్యంగా స్థిరంగా ఉండాలి. కూర్మావతారము. తాబేలు తనకు ప్రమాదం సంభవిస్తుంది అని తెలుసుకున్న వెంటనే తన అవయవాలన్నింటినీ లోపటికి, అంటే చిప్ప లోపటికి అనుకుంటుంది. అలాగే మనిషి కూడా ఈ ప్రపంచంలో ఉన్న ఆకర్షణల నుండి తనను తాను కాపాడుకోవటానికి ఇంద్రియాలను అదుపులో పెట్టుకోవాలి. వరాహ అవతారము. వరాహము ఈ ప్రపంచ భారాన్ని ఎలాగైతే మోస్తుందో మనిషి కూడా సంసార భారాన్ని మోయాల్సి ఉంటుంది. నారసింహ అవతారము. మనలో ఉన్న అజ్ఞానాన్ని తొలగించి భక్తి అనే జ్ఞానాన్ని పెంపొందించుకోవాలి. వామన అవతారము. మొదటి అడుగు భౌతికంగా, రెండవ అడుగు ఆధ్యాత్మికంగా, మూడవ అడుగు మనలో ఉన్న అహంకారాన్ని బలి చేయడం. పరశురామ అవతారము. లక్ష్యాన్ని సాధించటానికి పట్టుదలతో కృషి చేయాలి. రామావతారము. జీవితంలో ఎన్ని కష్టాలు ఎదురైనా సహనం వహిస్తూ ధర్మ మార్గంలో నడవాలి. కృష్ణావతారం. కష్టాలు, బాధలు, దుఃఖాలు ఎన్ని ఎదురైనా సరే జీవితంలో ఉత్సాహంగా ఆనందంగా జీవితాన్ని గడపాలి. బుద్ధావతారం. మనకున్న జ్ఞానాన్ని పది మందికి పంచాలి. కల్కి అవతారం. సమస్త మానవాళిలో ఉన్న అజ్ఞానాన్ని తొలగించాలి. ఈ దశావతారాలపైన భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. బుద్ధుడు బుద్ధుడు అని, బలరాముడు అని, కల్కి అని, వెంకటేశ్వర స్వామి అని. అభిప్రాయాలు ఏదైనప్పటికీ మనం తెలుసుకోవలసిన జీవిత సత్యాలు మాత్రం అత్యద్భుతం.